ఓకే గురుగారు, ఇంతకు ముందు జమానాలో చూసుకున్నట్లయితే ఎక్కడన్నా సరే మగవాళ్ళు ఆడవాళ్ళని బాధ పెట్టడం, హింసించడం లాంటివి చూసాం. అంటే గృహహింస దగ్గర నుంచి ఏదన్నా సరే. ఇప్పుడు జమానా ఎలా అయిపోయిందంటే ఆడవాళ్ళు తిరగబడుతున్నారు, ఆడవాళ్ళే అత్యాచారం చేస్తున్నారు, చంపేస్తున్నారు, ఎఫైర్స్ పెట్టుకుని మొగుళ్ళని చంపిస్తున్నారు. ఇట్లాంటివి ఏదైతే న్యూస్లు వింటున్నామో మరి దీనికి రీజన్ ఏంటంటారు?
ఇప్పుడు ఒకప్పుడేమో మన తాతల మన తండ్రుల నుంచి ఉన్న సమాజంలో ఏముంటుందంటే ఇంత డెవలప్మెంట్ లేదు లేడీస్కు. అంటే చదువుకునే వాళ్ళు తక్కువ, ఇళ్ళలోనే ఉంటూరి. వాళ్ళకి ఏమైనా సమస్య వచ్చినా కానీ ఇంట్లోనే ఎవరు చెప్పడానికే లేదు. ఉమ్మడి కుటుంబంలో ఉంది. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు ఏం చేస్తారు, బయటికి వెళ్ళనీకే లేదు, ఎవరు చెప్పనీకే లేదు. ఇంట్లో ఏం జరిగినా ఇంట్లోనే నాలుగు గోడల మధ్యలోనే ఉంటుంది. అప్పుడు కూడా ఇలాంటివి జరిగినాయి కానీ బయటికి రాలేదు.
ఓకే.
బయటికి రాలేదు. ఎలా అంటే ఇప్పుడు ఒక పెద్ద కుటుంబం ఉంటుంది, మీకు ఉదాహరణ చెప్తాను. పెద్ద కుటుంబం ఉంటుంది, అందులో ఒక పదిహేను ఇరవై మంది ఉంటారు, నలుగురు ఐదు అన్నదమ్ములు ఉంటారు, కోడళ్ళు ఉంటారు, అత్త ఉంటారు. అందులో ఏం చేస్తారు, భర్త మీద ఇష్టం లేకపోతే భర్తను చంపేసి పాలేరు వెనక వెళ్ళిపోతుంది. పాలేరు మేడ ఏం చేస్తుంది అంటే అప్పుడు కూడా ఉన్నారు. కానీ ఇంత సోషల్ మీడియా లేదు, ఇంత అవేర్నెస్ లేదు కాబట్టి ఈ సంఘటనలు అనేది బయటికి రాలేపు. ఇప్పుడేమైంది, జనాభా ఎక్కువ అయిపోయింది, అందరు అమ్మాయిలు చదువుకుంటారు రోడ్డు మీదకి వచ్చి, అందరూ డెవలప్మెంట్ అయ్యారు, తెలివి బాగా పెరిగింది, ఇండ్లలో ఎవరు ఉండట్లేరు, చిన్న కుటుంబాలు ఏర్పడ్డాయి. అంటే ఉమ్మడి కుటుంబాలు లేవు, భార్య పిల్లలు అంతే, తల్లిదండ్రిని కూడా చూస్తాడు, పెట్టుకోవట్లేదు దగ్గర.
అవును. అవును.
అలా ఉంటేనే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు అమ్మాయిలు. నువ్వు నేను నా పిల్లలే, పక్కోడు ఎవడు అవసరం లేదు మనకని. అయితే ఇలా పెట్టుకున్నానికి కూడా బయట పడి బజార్లో కనబడుతున్నాయి ఇప్పుడు మనకి. సో బయట ఇది ఇంతకుముందు పూర్వం కూడా ఉండి అప్పటి నుంచి కూడా ఉన్నాయి. అంటే ఇవి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా బయటికి రాలే, అప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి. అయితే దీనికి రావడానికి కారణం ఏంటంటే, ఇలా అమ్మాయి లేడీస్ అరచేయి చూస్తే ఈ చేతిలో ఇక్కడ ఈ ఈ మధ్యవేలు, ఈ మధ్యవేలు కింద కొన్ని రేఖలు ఉంటాయి. ఇక్కడ ఒక రేఖ ఇట్లా రౌండ్ గుండి కొద్దిగా ఇట్లా కట్ అయిపోయి ఉన్నా, లేదా కొన్ని కొన్ని చిన్న చిన్న రేఖలు ఇట్లా అడ్డుగీతలు ఇట్లుంటాయి. అలాంటి రేఖలు ఉన్నా అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే సంసారం మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, భర్త లేని ఉండలేరు, మగపిల్లాడు లేని ఉండలేరు. సాయంత్రం అయితే భర్త ఉండాలి. లేదా మన ఐదు పది అరచేతులు పది ఏళ్ళకు కలిపి ఐదు చక్రాలు ఉన్నా కానీ అలాంటి ఆడవాళ్ళు ఆపోజిట్ వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఉండలేరు, ఆగలేరు వాళ్ళు. అదొక కారణము. ప్లస్ ఇక్కడ మన చేతిలో ఇక్కడ ఉంగరం వేలు కింద ఈ బుధస్థానంలో కొన్ని రేఖలు ఉంటాయి, వివాహ రేఖలని. అయితే ఈ రేఖల కింద ఇట్లా కిందికి వాలిపోయి ఈ హృదయ రేఖని టచ్ చేసినా, హృదయ రేఖ దిక్కు చూసినా, లేకపోతే ఇక శుక్రస్థానానికి వెళ్ళి ఒక రేఖ వచ్చి ఈ హృదయ రేఖను టచ్ చేసినా, ఇలా ఉన్న వాళ్ళు చేతిలో ఆపోజిట్ వాళ్ళు చనిపోతారు. అంటే అకస్మాత్తుగా చనిపోవడం కానీ, వీళ్ళ చేతిలో చనిపోవడం కానీ, అంటే వీళ్ళ ద్వారా వాళ్ళకి గండం ఉంటుంది ఖచ్చితంగా.
నాకు కనిపించట్లేదు నా రేఖలేంటో, గోరింటాకు పెట్టుకున్నా.
<laughs> ఇలాంటివి ఉంటాయి. అంటే ఇప్పుడు ఏంటంటే మనకి అవేర్నెస్ పెరిగింది కాబట్టి ఏడ చనిపోయినా టక్కున తెలిసిపోతుంది టీవీలలో చూస్తే.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు జరిగినాయి ఇవన్నీ ఎవరు తెలియదు, పక్కులు ఎన్నో జరిగితే ఎవరు తెలుస్తుంది?
అప్పుడు సోషల్ మీడియా లేదు. ఇంత టెక్నాలజీ లేదు.
లేదు. ఇప్పుడు ప్రపంచంలో ఏడ జరిగినా టక్కున మనకు తెలిసిపోతుంది ఏ దేశంలో ఏం జరిగినా.
హ్మ్.
కాబట్టి అయ్యో చేస్తుర్రు అని చెప్పి ఆడవాళ్ళు బదలామవుతారు. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఆడవాళ్ళు ఉన్నాయి, లేక కాదు.
అంటే ఇంతకు ముందు కూడా ఆడవాళ్ళదే అథారిటీ. అవును.
అది ఇప్పుడు ఏమైంది, ఏనో ఒకటి జరిగితే దాన్ని హైలైట్ చేసి చూపిస్తారు ఆడవాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు తప్పు చేసిరని కాదు, ఎక్కువ శాతం మగవాళ్ళే చేస్తారు తప్పు, కానీ ఇప్పుడు ఆడవాళ్ళు బదలామవుతారు. దీనికి కారణం ఏంటంటే ఇలాంటి రేఖలు ఉన్నవాళ్ళు, ఇలా ఉన్నవాళ్ళు, ప్లస్ వీళ్ళకు నేను చెప్తే ఇంతకుముందు నెగటివ్ ఎనర్జీలు అటాక్ అయితే కూడా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే లేడీస్ది మీరు ఎవరు తప్పు పట్టుకోవద్దని చెప్తున్నా. లేడీస్ది ఏమవుతుందంటే మైండ్ చాలా బ్రాడ్గా అంటే తక్కువ ఉంటుంది, అంటే లిమిటెడ్ ఉంటుంది, లిమిటెడ్గా ఉంటుంది వాళ్ళ యొక్క మైండ్.
మిక్స్ మిక్స్‌డ్ ఉంటది. ఆ! ఓకే.
అంటే వాళ్ళ యొక్క నిర్ణయం తీసుకున్నాక అందులోనే ఉండిపోతారు.
ఓకే.
అంటే బావిలో కప్ప ఉంటుంది చూడు, అదే సముద్రం అనుకుంటుంది బావిని చూసి.
అంటే మీరు సెల్ఫ్ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నారా? నిజంగా స్వతహాగా ఇలా ఉంటారని చెప్తున్నారా?
మ్యాక్సిమం అలా ఉంటారు. నేను ఆల్రెడీ చూశాను, నేను చాలా మందిని అబ్జర్వ్ చేసిన పది సంవత్సరాల నుంచి.
ఓకే.
అయితే వాళ్ళు లిమిటెడ్ ఇంత వాళ్ళే ఒక గీత గీసుకుంటారు, మేము ఇంతనే ఇదే అని ఆ రే ఆ రేంజ్లో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
బ్రాడ్గా ఆలోచన చేసి వరల్డ్ అంతా నేను అట్లా ఆలోచన చేయరు.
హ్మ్.
లేడీస్ కాడికి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రకమైన ఒక ఏర్పాటు చేసుకుంటారు కుటుంబాన్ని, ఆ కుటుంబంలో మేము గిట్ల ఉండాలి, ఈ రకంగా ఉండాలి అనుకొని ఏం చేస్తారు, ఆ దాంట్లోకి ఎవరో ఒక మగ వ్యక్తి ఆపోజిట్ జెండరు అట్లా వచ్చే వరకు దాన్ని అట్రాక్ట్ అయిపోయి ఆ ఆ సీన్లోనే ఉంటారు వాళ్ళు. అంటే ఆ మత్తులో లేకపోతే ఆ పరిసరాల్లో మేము ఇంతే ఇట్లా ఇట్లా బాగుంటా అన్న ఫీలింగ్లో ఉంటారు. అది కాదని చెప్పి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఇలా పెళ్లి చేసిర్రు అనుకో, వీళ్ళ మైండ్ ఒప్పుకోదు, మైండ్ సెట్ అతనితోటే ఉండాలి, వీడు అవసరం లేదు చెప్పనీకే భయపడతారు, చెప్పుకోరు.
హ్మ్.
భయపడి ఏం చేస్తారంటే అతను లేకపోతే ఇతనితో నేను ఉంటాగా అనుకుంటారు, కానీ తర్వాత జైలు పోతాం ఇదంతా పబ్లిక్ తెలుసా అన్న ఫీలింగ్ రాదు, వీళ్ళకు మైండ్కి తట్టదు. అంటే వీళ్ళు ఆలోచన చేసే స్థిమితం కొంచెమే.
అంటే మాకు స్కెచ్ చేయడం రాదు. మేము ఇన్నోసెంట్ అంటున్నారు.
ఇన్నోసెంట్ అంటే లేను, తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నారు.
ఆ!
అది ఎవరు తీసుకుంటారు తప్పు నిర్ణయాలు?
హ్మ్.
నెగిటివ్ ఎనర్జీ ఉన్నోళ్ళు మాత్రమే. ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్నోళ్ళు ఇలా ఆలోచిస్తారు. ఆలోచించి వాళ్ళు ఏదైతే ఒకటి కోరుకుంటారో ఆ ఒకటి కోసమే ఎవరైనా చంపనీకే రెడీ అవుతారు.
హ్మ్. హ్మ్.
అవి పెళ్లి చేసుకున్నాక కూడా భర్తలను తోలుకపోయి చంపేసి వాని కోసం ఉంటారు. కానీ వాడు వీళ్ళు అతను వీళ్ళందరూ కలిసి జైలుకోతారు. లాభం ఏమి? చేసుకున్న భర్త ఉంటలేడు, లవర్ ఉంటలేడు, రెండు పోతున్నాయి, రెండు <laughs> ఇబ్బంది పడుతున్నారు.
ఉన్నది పాయే, ఉంచుకున్నది పాయే. ఆ! <laughs>
కాబట్టి ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మనకు ఎంబడే తెలిసిపోతాం, మనం గుర్తుపట్టవచ్చు ఇంట్లో వాళ్ళ ప్రవర్తన తీరు.
హ్మ్.
అంటే రాత్రిపూట సరిగ్గా నిద్రపోకపోవడము, ఎప్పుడు ఫోన్కి అడిక్ట్ కావడము, ఎప్పుడు ఫోన్లో మాట్లాడడము, ఏ ఎనీ టైం ఫోన్లో మాట్లాడుతుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో మనం గుర్తుపట్టుకోవచ్చు మన పిల్లలు ఏం చేస్తారు అనేది. ఇక మనం చెప్పిన మాట వినరు, అడ్డం మాట్లాడుతుంటారు, జాబ్ చేయడానికి ఇష్టపడరు, డబ్బులు బాగా ఖర్చు పెడతారు. ఇలా ఎవరైనా ఇబ్బంది పడి ఇలా ఉంటే వాళ్ళను ఈ నెగిటివ్ ఎనర్జీలు వాళ్ళ మీద ఉన్నాయి తీస్తే మైండ్ అనేది సెట్ అవుతుంది.
హ్మ్.
కానీ మ్యాక్సిమము ఈ హత్యలు చేసేవాళ్ళు, ఈ రోడ్ల పొడి తిరిగే వాళ్ళు, ఆడవాళ్ళు మొత్తము వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు మాత్రమే ఇట్లా చేస్తారు, మిగతా వాళ్ళు చేయరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓన్లీ నెగిటివ్ ఎనర్జీలు ఉన్న లేడీస్ మాత్రమే ఇలాంటి ప్రవర్తన ఉంటుంది. తప్పు లేడీస్ కాదు, వాళ్ళ పైకి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్టు అంటే ఆత్మల ఎఫెక్ట్, వాటి ద్వారా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అది చెప్పిన మాట వింటూ వాళ్ళు ఇలా ఎడిక్ట్ అవుతారు. దాని ద్వారా వాళ్ళు చేసుకున్న భర్తను కానీ లేదా పక్కింటి వాళ్ళని కానీ వీళ్ళని కానీ ఇబ్బంది పెట్టి వాళ్ళని చంపేయడము, లేకపోతే వాళ్ళతోటి వెళ్ళిపోవడం లాంటివి జరుగుతున్నాయి.
హ్మ్.
దీనికి కారణం మొత్తం నెగిటివ్ ఎనర్జీ. ఆ నెగిటివ్ ఎనర్జీలు తీసేస్తే వీళ్ళని కూడా మంచిగా చేయొచ్చు, మనం మానసికంగా దృఢంగా చేయొచ్చు.
ఓకే. ఓకే. Thank you గురుగారు.